ఇక్కడ బహుమతి పొందిన రచయితలనే అదృష్టం అని అనుకుంటున్నాను. అసలు అదృష్టం మా నమస్తే తెలంగాణ పాఠకులది. ప్రతి వారం అందమైన కథ చదువుతున్నారు వాళ్ళు. ములకనూరు ఇప్పుడు వచ్చేటప్పుడు చూశాను, ఇక్కడ ప్రకృతి ఎంత మనోహరంగా ఉందో, ఈ గ్రంథాలయం అంత ఆనందంగా ఉంది, సందడిగా ఉంది. ఈ వందలలో పివి గారి వదిలిన గాలి ఇటు వీచిందేమో. ఆయన రాజకీయ దురంధరం కంటే ముందు గొప్ప సాహితీవేత్త. ఆయన సాహిత్యానికి సంబంధించిన కొన్ని సౌరభాలు ఈ దానిలో కలిశాయేమో. అందుకే ఇక్కడ సాహితీ పీఠం ఇలా దశాబ్ద కాలంగా పరిణమిల్లుతోంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, శ్రీనివాస్ గారు 10 ఏళ్లకు ఇలా ఉంది, మరో 25 ఏళ్ల తర్వాత ములకనూరు విద్యార్థులే, ఇప్పుడు విద్యార్థులుగా ఉన్న ములకనూరు వారే మొదటి 10 బహుమతులు గెలుచుకుంటారు. ఈ గ్రంథాలయము ప్రతి ఊళ్ళో, ప్రతి రెండు మూడు ప్రధానమైన గ్రామాల్లో గ్రంథాలయం ఉంటుంది. దినపత్రికలు చదవడానికో లేకపోతే ఏదో మామూలు అన్వేషణకో పనికొస్తాయి. కానీ ఈ గ్రంథాలయము అక్షరాభ్యాసం మాత్రమే కాదు, కథా వికాసాన్ని, మనోవికాసాన్ని, అక్షయమైనటువంటి ప్రతిభను వాళ్లకు అందజేస్తోంది. ఈ ములకనూరు సాహితీ పీఠంతో మా నమస్తే తెలంగాణ ప్రస్థానం ఇలానే కొనసాగుతుందని, కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా రమాదేవి గారి గురించి చెప్పాలి. ప్రతి వారం ఆమె అనుభవానికి, రామాయణం పేరుతో మేడం రాసే అనుభవానికి తొలి పాఠకుని నేను. ఆ ఫస్ట్ అంతేకాదు, ఈ ములకనూరు సాహితీ పీఠం కథలకు కూడా తొలి పాఠకుని మేమే. అందమైన కథలు, ఇసుక తైలం కానీ, అమ్మ చిరునామా కానీ, ఈసారి వచ్చిన ప్రతి కథ, ప్రతిసారి వచ్చింది అద్భుతమే. ఈసారి వచ్చిన ప్రతి కథ ఆ మిలంతి తల, ఆ రచయిత గారికి చివరి క్లైమాక్స్లో ఆయన వర్ణించిన వైనం అసలు మిలంతి తలం మెలిపెట్టింది హృదయాన్ని. చాలా ధన్యవాదాలు అందమైన కథలు అందించినందుకు రచయితలకు, వారిని మాకు అందించిన ములకనూరు పీఠానికి, ముఖ్యంగా శ్రీనివాసులు గారికి ఎప్పుడు ఫోన్ చేసినా, ఏ టెన్షన్తో నుండి ఫోన్ చేసినా ఆయన మాట్లాడే మాటతోని మొత్తం తేలిపోతుంది.